దేశవ్యాప్తంగా కూడా ఢిల్లీ ఎర్రకోట పైన ఎర్ర జెండాను ఎగరేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు కావస్తుంది. అందులో భాగంగా నంద్యాల జిల్లా ఉమ్మడి కర్నూలు జిల్లాలో నందికొట్కూరు నియోజకవర్గంలో ఇక్కడ కోట వీధిలో ఈ జాతీయ జెండాను కూడా సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ఆధ్వర్యంలో ఎగరేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఎంతో మంది ఈ రోజు భారతదేశంలో ఉన్నటువంటి అమర వీరులు త్యాగాల ఫలితమే ఈ రోజు జాతీయ జెండా అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అనేక మంది కూడా ప్రాణ త్యాగాలు చేశారు. ఎందరో మహానుభావులు భగత్ సింగ్ కానీ, రాజ్గురు సుఖదేవ్ లాంటి వాళ్ళు కానీ, అల్లూరి సీతారామరాజు లాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు కూడా ఉరికంబం ఎక్కారు. ఎందరో మంది రైతులు చనిపోయారు, కార్మికులు చనిపోయారు, మహిళలు చనిపోయారు. వారి త్యాగ ఫలితమే ఈ రోజు జాతీయ జెండాని ఈరోజు చిహ్నంగా మనం ఎగరేసుకుంటున్నాం. మరి ఏదైతే ఈరోజు దేశంలో ఉన్నటువంటి సంపద కూడా దేశ ప్రజలందరికీ కూడా సమానంగా దక్కాలని, కార్మికులకు రైతులకు సమానంగా దక్కాలని, భూమిని పంచాలని, ఆ రకమైనటువంటి రాజ్యాంగం ఉన్నటువంటి హక్కులు కూడా ఈ రోజు భారత ప్రజలందరూ కూడా జాతీయ ఫలాలు అందాలని చెప్పేసి కూడా కమ్యూనిస్టులుగా ఈరోజు మేము కోరుతా ఉన్నాం. మరి ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి స్వాతంత్ర ఫలాలు, దేశంలో ఉన్నటువంటి సంపద మరి ఎక్కడ పోతుందో, ఏమైపోతుందో అర్థం కాని పరిస్థితుల్లో మనం చూస్తా ఉన్నాం. ఇప్పటికి డెబ్బై తొమ్మిది సంవత్సరాలైనా నేటికి భారతదేశంలో మూడు పూటల అన్నం తినేటువంటి వాళ్ళు చాలా మంది తక్కువగా ఉన్నారు. కేవలం రెండు పూటల అన్నం తినే ఈ రోజు కాలం గడిపే పరిస్థితి మనం చూస్తున్నాం. భారతదేశం ఎక్కడో అమెరికా దేశంతో, చైనా దేశంతో పోటీ పడుతుందని చెప్పేటువంటి మనం ఈ రోజు మనం చూస్తే భారతదేశంలో అన్నమో రామచంద్ర అని చెప్పేసి నేటికి కూడా ఈ రోజు పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మరి అలాంటి భారతదేశంలో సంపదలందరికీ కూడా పేదలకు అందాలని, భూమి పేదలకు రావాలని, ఆ రకమైనటువంటి ఉద్యోగ అవకాశాలు కానీ కార్మికులకు కానీ ఆ రకంగా భారతదేశ స్వాతంత్ర ఫలాలు ఆ రకంగా అందాలని చెప్పేసి కూడా కమ్యూనిస్ట్ పార్టీలుగా అనేక పోరాటాలు చేశాం. దేశంలో ఉన్నటువంటి సంపద కూడా కార్పొరేట్ శక్తులకు, ఆదాని అంబానీ అంబానీ లాంటి వాళ్లకు ఈ రోజు కట్టబెడతా ఉన్నారు. ఈ రోజు నిజమైనటువంటి పేదలకు ఎక్కడ కూడా సంపద లేదు, ఆదాయ వనరులు లేవు. పేద పేద ప్రజలపైన భారాలు వేస్తా ఉన్నారు. ఈ రోజు పేదలకు అనేక రకాలుగా కరోనా కాలంలో నుంచి దాదాపు రెండు వేల సంవత్సరం నుంచి దాదాపు ఐదు సంవత్సరాలు కావస్తా ఉన్నాం, దేశం అభివృద్ధి కావడం లేదు. ఈరోజు దేశంలో మనం చూస్తే చాలా దుర్భర పరిస్థితులు ఉన్నాయి, ధరలు భారాలు పెరిగిపోతా ఉన్నాయి, మూడు పూటలు తినే పరిస్థితి లేదు. అందుకోసమే సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ఈ రోజు దేశవ్యాప్తంగా కూడా ఈ జాతీయ జెండా సందర్భంగా స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలైనా నేటికి అనేక రకాలుగా ప్రజలు అస్తవ్యస్తాలకు గురైతా ఉన్నారు. ఈ రోజు స్వాతంత్ర ప్రాణాలు ప్రజలందరికీ కూడా అందుబాటులోకి రావాలని చెప్పేసి రాబోయే కాలంలో భూమి కోసం, భుక్తి కోసం, ఇళ్ల స్థలాల కోసం పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తా ఉన్నాం. రైతాంగ సాయుధ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పెద్ద ఎత్తున పేదలకు, రైతులకు భూమిని పంపిణీ చేసింది ఎర్ర జెండా. అలాంటిది రాబోయే కాలంలో రైతాంగ సమస్యల పైన ఈ ప్రాంత అభివృద్ధి కోసం స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రజలందరూ కూడా, రైతులందరూ.
కూడా రాజకీయ పార్టీలకు అతీతంగా ఎర్ర జెండా ఉద్యమంలో పాల్గొనాలని, స్వాతంత్ర ఫలాలను పేదలకు అందాలని ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమంలో పాల్గొనాలని, ఓట్ల ఎన్నికలకు సంబంధించి ఈరోజు ఎన్నికల్లో ఈవీఎంలో వచ్చిన తర్వాత ప్రజలకు మభ్యపెట్టే విధంగా ఈరోజు పరిపాలన చేస్తా ఉన్నారు. అందుకొరకే రాబోయే కాలంలో ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలకు రావాలని తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ, సిపిఎం లిబరేషన్ పార్టీ నాయకులందరికీ, రైతులకు, కార్మికులకు, మహిళలకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. జై హింద్, జై భారత్, జై భారత్, స్వతంత్ర భారత్ కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే,
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.